Hello madam నమస్తే.
Hello hello మా వీడియో అది చూశాను.
Yes madam.
ఇప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండా?
అవును మేడం.
మరి కట్టిన సెక్షన్స్ ఏంటి అలా ఉన్నాయి? ట్రెస్ పాస్ త్రీ ట్వంటీ త్రీ ఇవన్నీ కట్టారు కదా.
అది నేను వాళ్ళ బ్రదర్ మీదను ఇంటి మీదకి గొడవకు వచ్చారు మేడం.
ఆ, నువ్వు వెళ్ళావా వాళ్ళ ఇంటి మీదకి?
ఆహా, వాళ్ళు మా మేముండే ఇంటి మీదకి వచ్చి గొడవకు వచ్చారు మేడం.
అప్పుడు మీరు కట్టించారా ఆ కేసులో?
నేను మా నేను కట్టించాను madam.
Very good, very good. మంచి సెక్షన్స్ పెట్టారు వాటిల్లో.
వాళ్ళ బ్రదరు బయట వాళ్ళు ఎవరో వచ్చారు మేడం. అది కూడా మొత్తం సీసీది రికార్డెడ్ అయింది మేడం.
అవునవునమ్మా, దాంట్లో ఉంది, సీసీ ఫుటేజ్ చూసాము.
యాక్చువల్లీ మేడం నాకు జనవరి ట్వంటీ వన్ లో మ్యారేజ్ అయింది మేడం. ఈ గొడవ ఏమో జూన్ లో గొడవ అయింది మేడం.
కాదమ్మా, ఇప్పుడు ఒకటి ఒకటి ఇది కోర్టు బయటే ఉమ్మూసి చెప్పుతో కొట్టి, ఆ, ఇది కోర్టు ప్రెమిసెస్ లో చేస్తుంది ఇంత వల్గర్ గా ఇంతగా వైజాగ్ లో.
ఎస్ మేడం. వైజాగ్ మేడం. అంటే మేడం వాళ్ళు మెయింటెనెన్స్ కేసు వేశారు madam.
Okay.
Last year June లో వేశారు మేడం.
ఉమ్.
నేను వైజాగ్ వెళ్తున్నాను మేడం.
మీరేం చేస్తుంటారమ్మా?
నేను మెడికల్ రిప్రజెంటేటివ్ చేస్తున్నాను మేడం.
ఓకే ఓకే. ఆ,
యాక్చువల్ వైజాగ్ లో కూడా నాతో పాటు మెడికల్ చేసేవాడు పార్ట్ టైం చేస్తున్నాడు మేడం లాయర్ కింద.
ఆ,
తనకేం తెలీదు.
ఉమ్,
సో నేను తన్నే పెట్టుకున్నాను మేడం.
ఉమ్,
వెళ్ళిన ప్రతిసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ అంతా బూతులు తిట్టేవారు మేడం కోర్టు దగ్గరే.
ఉమ్.
నేను సైలెంట్ గా ఉండేవాడిని. ఇంకా ఎలాగైనా నన్ను రెచ్చగొట్టాలనేసి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అది డిసెంబర్ సిక్స్త్ జరిగింది మేడం, మీకు పంపించిన వీడియో.
ఓకే.
ఆ ఉమ్ములేసి చెప్పులేసి వాళ్ళ బ్రదర్ కూడా ఉమ్ములేసారు మేడం.
అవునవును, అది ఉన్నాయి కదా వీడియోస్ లో.
వాళ్ళకి చెప్తే మేడం వాళ్ళు సీడీలు ఎక్కిచ్చి ఇద్దాము అనేసి అన్నారు మేడం.
ఉమ్.
అది పంపించారు అనేసి కూడా అన్నాడు మా ఫ్రెండ్.
ఉమ్, అంతేలే, వీడియో జడ్జి గారికి చూపించి కోర్టు ప్రెమిసెస్ లోనే ఇట్లా బిహేవ్ చేస్తున్నారు.
Yes madam.
ఇప్పుడు ఒకటమ్మా, ఇష్టమైనప్పుడు కలుస్తున్నారు, కష్టమైనప్పుడు మాట మాట అనుకోకుండా విడిపోతే బాగుండేది కదా.
ఆ మెజిస్ట్రేట్
ఎందుకు ఇంత హడావుడి చేస్తుంది ఆ అమ్మాయి తరపు బంధువులు?
వాళ్ళు ఏంటంటే మేడం డౌరీ త్రీ ల్యాక్స్ ఇచ్చారు మేడం.
ఉమ్,
టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తున్నారు మేడం.
ఉమ్,
వాళ్ళే వెళ్ళిపోయారు మేడం. పెళ్ళైన ఐదో నెలకి వెళ్ళిపోయారు.
ఉమ్.
అప్పుడు నెక్స్ట్ నుంచి ఇంటి మీదకి రావడం మేడం. వచ్చిన ప్రతిసారి మేము వన్ డబుల్ జీరో ఫోన్ చేసి సీసీ ఫుటేజ్ ఇచ్చేవాళ్ళం మేడం.
ఈ ఈ త్రీ లాక్స్ అమ్మా, ఈ త్రీ లాక్స్ మీరు అడిగారా, వాళ్ళంతా వాళ్ళే ఇచ్చారా?
ఆ పెళ్లి ఖర్చులకి ఇచ్చారు మేడం. మొత్తం ఎయిట్ ల్యాక్స్ లో వాళ్ళు త్రీ ల్యాక్స్ ఇచ్చారు మేడం.
ఉమ్,
నేను మిగిలిన ఫోర్ ల్యాక్స్ నేను వేసుకుని చేసుకున్నాను మేడం.
Okay okay. ఉమ్,
వాళ్ళది వైజాగ్ మేడం, నాది రాజమండ్రి మేడం. మ్యాట్రిమోనీలో చూసుకుని పెళ్లి చేసుకున్నాం madam.
Okay okay, arranged marriage.
Yes madam, arranged marriage madam.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయికి ఉండే బలగం గట్టిదా? అంటే ఇంత ఇదిగా మనుషులు వెనకాల వచ్చేసి రౌడీజం చేసేసి ఇళ్ల మీదకి దాడి చేసేంత?
లేదు మేడం. వాళ్ళు ఎలాంటి అంటే మేడం బాగా స్లమ్ మేడం.
అంటే వాళ్ళు పిలిస్తే వాళ్ళు లేడీస్ తప్ప ఇంకెవరు రారు మేడం. గొడవకు వచ్చారంటే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఇంకిద్దరు లేడీస్ వేసుకొచ్చి మేడం, వాళ్ళే లేడీస్ గొడవలు చేస్తారు మేడం. వాళ్ళ తమ్ముడు ఒకడు, వాళ్ళ తమ్ముడితో పాటు ఒకడు ఇద్దరు వస్తారు మేడం, అంతే మేడం.
అంతే. ఈ గ్యాంగ్ ఎక్కడికి వచ్చినా ఇంకా గొడవలు, ఆ
బూతులు మాటలు ఇంక ఇయ్యే మేడం.
అంతే. ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు నీకెంత వస్తుందమ్మా శాలరీ?
అలా నా థర్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది మేడం.
ఇప్పుడు మెయింటెనెన్స్ ఎంతకేసింది అమ్మాయి?
థర్టీ థౌసండ్కి వేసారు మేడం.
ఆ, ఇంకొక ఐదు వేలతో నువ్వు బతకాలా?
వాళ్ళ పెట్టారు మేడం. అంటే యాక్చువల్గా మీకు ఎందుకు పెట్టారంటే మేడం, నేను ఆల్రెడీ దేనికైనా రెడీగా ఉన్నాను మేడం. అంటే వీళ్ళకైతే ఖచ్చితంగాను వాళ్ళు డైవర్స్ అడుగుతున్నారు మేడం. నేను సారీ చెప్తే కానీ ఇవ్వననేసి అన్నాను మేడం. సో నేను ఇంక ఎలాగో మ్యారేజ్ నెక్స్ట్ది ఏం ప్లానింగ్ కానీ లేదు, అసలు ఇంట్రెస్ట్ కానీ లేదు మేడం. వీళ్ళకి ఎలాగైనాను నన్ను ఎంత సఫర్ చేశారో వీళ్ళు సఫర్ చేద్దాం అనేసి ఇంక నేను డైవర్స్ కూడా ఇవ్వట్లేదు మేడం.
Very good.
కదా కోర్టు దగ్గరికి వెళ్తే ఇలా చేస్తున్నారు మేడం.
ఒకటమ్మా, నువ్వు డైవర్స్ ఇచ్చేసావు అనుకో, ఇంకొకటి ఎవడో బలైపోతాడు.
అదే మేడం, నేను అందువల్లే అది అలాగే ఉంచాను మేడం. మెయింటెనెన్స్ కట్టమంటే మేడం.
ఇప్పుడు ఇంత ఇంత రూడ్ గా ఇంత రూడ్ గా బిహేవ్ చేసి ఇంత ఇదిగా ఇళ్ల మీదకి వచ్చి లేడీస్ ఇట్లా చేస్తూ, ఆ మందులో నువ్వు మూడు లక్షలు ఇచ్చి పది లక్షలు ఇరవై లక్షలు ఇట్లా డిమాండ్, ఆ ఇదంతా కరెక్ట్ కాదు.
Yes madam
నువ్వు అనుకున్న డైరెక్షన్ ఏంటంటే ఇంక నాలాగెవడు బలి కాకూడదు, నాకేమి future plans లేవు కాబట్టి విడాకులు అంత నీడేం లేదు.
madam yes
పోనీ నేను ఆ అమ్మాయి కోసం విడాకులు ఇస్తే మళ్ళీ ఇంకొకటి ఎవరినో తీసుకొచ్చి వాడి గొంతు కూడా కోసేస్తారు.
yes madam yes madam
మ్యాట్రిమోనీలేమో చూడ్డానికి అమాయకంగా అందంగా ఫోటోలు పెడతారు, బయటకు వచ్చి వీళ్ళ రాక్షస స్వరూపాలు చూడలేక మనలాంటి వాళ్ళు బెదిరి పారిపోవడమే.
yes madam. అంటే నేనైతే మేడం దేనికైనా రెడీగా ఉన్నాను మేడం. ఒకవేళ మెయింటెనెన్స్ వేసారు అంటే కనుక కట్నం జైలుకి వెళ్ళడానికి కూడా రెడీగానే ఉన్నాను మేడం. కొంచెం గైడెన్స్ ఇస్తారు మీరు అనేసి.
షూర్ అమ్మా, ఖచ్చితంగా ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడైతే మనం యుద్ధానికి సిద్ధం అనుకుంటామో ఇక దేనికి భయపడము. ఏ సమస్య వచ్చినా మనం చాలా ఈజీగా తీసుకోవచ్చు. మనం Ultimate గా భయపడేది ప్రతి ఒక్కడు కేసులో ఇరుక్కుంటామేమో, జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో అని ఒకే ఒక్క భయం.
Yes madam.
ఎప్పటికైతే నేను జైలుకైనా వెళ్తాను అని అనుకుంటారో ఇక ఏ సమస్య మీ ముందుకి రాదు.
Yes madam. Yes
ఎందుకంటే ఈ ఫోర్ నైన్టీ ఎయిట్ లో కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ ఎక్కడ జైలుకి వెళ్ళేంత ఇన్సిడెంట్స్ ఉండవు. బట్ ఒక్క మెయింటెనెన్స్ లో మాత్రం మెయింటెనెన్స్ ఇవ్వకపోతే, ఆ ఈ టైం వరకు మెయింటెనెన్స్ శాంక్షన్ అయినా వాడు రెస్పాండ్ అవ్వకపోతే ఆటోమేటిక్ గా జైలు అనేది ఉంటది.
yes madam.
చాలా మంది ఈవెన్ దో లక్షన్నర జీతగాడు కూడా నేను జైలుకైనా పోయొస్తాను కానీ దానికి మాత్రం రూపాయి ఇవ్వనని మార్నింగ్ మార్నింగే కియా కార్ లో చర్లపల్లి జైలుకి పోతాడు.
Yes madam. Yes madam.
మళ్ళీ వాడి Tenure అంతా అయిపోయాక మళ్ళీ కియా కార్ లో బయటకు వచ్చేస్తాడు.
Yes madam.
చచ్చి శవం అయిపోయినా నేను రూపాయి ఇవ్వను అంటాడు. మీరు ఉరి శిక్ష వేసినా పర్లేదు అంటాడు.
Yes madam. నాదే అంతే madam.
అంత స్ట్రాంగ్ గా ఉంటున్నారంటే ఎంత కష్టపడి ఆ ఉద్యోగంలోకి వచ్చాము, వీళ్ళు ఎంత టార్చర్ పెడుతున్నారు, ఎందుకు దానికి ఇవ్వాలి రూపాయి, అడుక్కునే వాడికి ఇవ్వమనండి ఇస్తాను, ఆ మీకు ఇవ్వమనండి ఇస్తాను, దానికి మాత్రం ఇవ్వనంటాడు.
Yes madam. Yes madam. Yes madam.
ఈ రోజుకి వెళ్ళొస్తుంటాడు, సంవత్సరానికి ఒక ముప్పై రోజులు జైల్లో ఆయన ఉంటాడు. కానీ అసలు ఇప్పటికే ఆయన ప్యాకేజ్ పెరిగి రెండు లక్షల ముప్పై ఐదు వేలు వాడి జీతం.
Yes madam.
అది ఇండియాలో, ఎస్పెషల్ గా ఆంధ్రాలో. ఆంధ్రాలో అంత వర్క్ ఫ్రమ్ హోమ్ లో ఆ తీసుకుంటున్నాడు అంటే యాక్చువల్లీ బెంగళూరు కంపెనీ, అతను ఆంధ్రాలో ఉండి వర్క్ చేస్తున్నాడు.
Yes madam. Yes madam.
So అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ అతను ఏమంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్నాడన్న, అంటే తెలంగాణలో కేసు పెట్టింది కాబట్టి అక్కడికి ఎత్తుకొచ్చి అక్కడ చర్లపల్లి జైలు వేశాడు. వాడు అన్నాడు మూడు రాష్ట్రాలు కవర్ అయిపోయింది మేడం, నేను ఉండింది ఆంధ్రాలో, వాడు కేసు వేసింది తెలంగాణలో, నేను వర్క్ చేసేది బెంగళూరు కంపెనీలో, Final గా చర్లపల్లి జైలుకి రావాల్సి వచ్చింది అన్నాడు.
Yes madam. Yes madam. Yes madam.
So ఇప్పుడు మీరు కూడా దేనికైనా సిద్ధమని ఎప్పుడైతే మీరు ఫిక్స్ అయిపోతారో, ఈ సీడీ Files, ఈ వీడియో ఫుటేజ్లు అన్ని జడ్జి గారికి వెళ్తుందో, జడ్జి గారికి అర్థమవుతుంది వీళ్ళు ఒక రౌడీ ఫ్యామిలీ, క్రూయల్ ఫ్యామిలీ, ఈ వీడు Innocent గా ఉన్నాడు, వీడు నలిగిపోతున్నాడు అని అనుకుంటారు.
Yes madam. Yes.
కానీ మీరు అడిగినట్టుగా ఇప్పుడు పిల్లలు ఏమీ లేరు కదమ్మా మీకు.
లేదు మేడం, పెళ్ళైన ఫైవ్ మంత్స్ లో విడిపోయాం మేడం.
ఓకే, అందుకని మీకేమి పది లక్షలు ఇరవై లక్షలు ఏమి ఇచ్చేయమని చెప్పరు. అసలు పోనీ మేము మూడు లక్షలు కట్నం ఇచ్చామంటే కట్నం ఇవ్వడం తప్పు, తీసుకోవడం తప్పు, ఇవ్వడం తప్పు, కాబట్టి అదొక నేరం అవుతుంది.
Yes madam.
పెళ్లి ఖర్చులకు ఇచ్చాను అనుకోండి, పెళ్లి ఖర్చులు మూడు లక్షలతో అవ్వలేదు, వాళ్ళు పెట్టుకున్నారు కదా, మరి వాళ్ళ డబ్బులు మీరు ఇస్తారా, మీ డబ్బులు వాళ్ళు ఇస్తారా అని అడుగుతారు.
Yes madam. Yes madam. Yes madam.
So ఆడపిల్లకి అన్యాయం జరిగిపోయిందంటే అసలు అన్యాయం ఎవరికి జరిగిందో చెక్ చేస్తారు, అది ఆడకే మగకే అనేది secondary thing.
Yes madam.
So ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా. దీంట్లో మీరు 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 గనక రెడీ అయ్యేటట్టయితే ఆల్మోస్ట్ ఇక్కడ ఏమవుతుందంటే దీని గురించి మీరు మన Law Point కి వచ్చి ఒక వీడియో కూడా చేయొచ్చు.
Yes madam. Yes madam.
దీన్ని జడ్జి గారు కానీ కన్సర్న్ డిఎస్పీలు కానీ ప్రతి ఒక్కరు వీక్షిస్తుంటారు.
Yes madam.
So అప్పుడు ఆటోమేటిక్ గా తప్పు చేయనప్పుడు చాలా మంది మగవాళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఉంటున్నప్పుడు తప్పు ఎవరిదో తెలుసుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు వృధాగా వాళ్ళని జైల్లో వేయడం అనే ఒక కొద్దిగా ఆలోచనతో జడ్జెస్ కూడా కన్విన్స్ అవుతున్నారు.
Yes madam. Yes madam. Yes madam.
అది కానీ మీరు ఏ ఏరియా కోర్టుకి మీరు అప్లై చేసినా, అది ఏ కోర్టులో నడుస్తున్నా, అది ఏ స్టేట్ అయినా, ఈ వీడియో ఆల్ ఓవర్ స్టేట్స్ కాదండి, ఆల్ ఓవర్ ఇండియా కాదు, ఆల్ ఓవర్ వరల్డ్ లో చూస్తున్నారు. అంటే Abroad లో ఉన్న వాళ్ళు కూడా మన వీడియోస్ చూసి మన దగ్గర నుంచి సలహాలు తీసుకుంటున్నారు.
Yes madam. Yes madam.
So మీరు దానికి చెప్పండి.
అంటే నా ఒపీనియన్ ఏంటంటే మేడం, ఇలాగా ప్రెసెంట్ ఇప్పుడు అందరూ ఇలా సఫర్ అవుతూ ఉన్నారు మేడం. సో నేనేంటంటే మీది ఒక వీడియో ఆ
అవును,
అబ్బాయికి కేసు వేసినాక తర్వాత పరువు నష్ట దావా వేయమనేసి అన్నారు కదా మేడం.
అవునమ్మా,
నాది ఆ కాన్సెప్ట్ అది నచ్చింది మేడం. అంటే ఇప్పుడు నా పైన ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ వేసారు మేడం.
అవును. అక్కడ నువ్వు ఇన్నోసెంట్ అని ప్రూవ్ అయింది అనుకో, అప్పుడు ఎన్ని నాలుగు సంవత్సరాలు నన్ను కోర్టు చుట్టూ, నా టైం వేస్ట్, నా పరువు పోయింది, నా తల్లిదండ్రులను కోర్టుకి ఇచ్చింది, మా తప్పేమీ లేదని తేలిపోయింది.
మా yes madam. Yes madam.
మరి తేలిపోయినప్పుడు మేము అడగాలి కదా, మరి మా పరువు తీసేసింది. ఒకవేళ నాది తప్పు ఉందనుకోండి, నేను పనిష్మెంట్ అనుభవిస్తాను.
Yes madam.
మరి తప్పు లేనప్పుడు నా మీద ఆరోపణలు చేసి నా సమయం అంతా వృధా చేసినందుకు గాను, మా పరువు తీసి మమ్మల్ని స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిప్పినందుకు గాను మేము పరువు నష్టం ఫైల్ చేస్తున్నాము అనేది చాలా స్టేట్స్ లో అనమాట. అంటే జైపూర్, గుజరాత్, రాజస్థాన్ ఇలాగ ప్రతి స్టేట్స్ లో ఇంప్లిమెంట్ అయినాయి.
Yes madam.
చాలా మంది వేశారు దాన్ని. అంటే కేసు తర్వాత ఫర్దర్ గా పోనీ పోకపోనీ అవతలోడికి ఒక భయం ఉంటది కదా, నువ్వు కేసు వేయి, నేను ఎప్పుడో ఒకప్పుడు నిర్దోషిగా బయటకు వస్తాను, తిరిగి నీ మీద పరువు నష్టానికి ఒక కోటి రూపాయలు వేస్తాను, నీ ఆస్తులు అమ్ముకొని కట్టాలి నాకు అనే ఒక బెదిరింపు మీరు చేయగలిగితే వీళ్ళకి తెలుసు వీళ్ళు చేసిన ఆరోపణలన్నీ తప్పుడు అని.
Yes madam. Yes madam.
ఎందుకంటే ఒకటో తారీఖు మా ఇంటికి వచ్చి గొడవ పడ్డాడు అంటారు, ఒకటో తారీఖు వాడు ఆఫీస్ లో ఉంటాడు, సీసీ ఫుటేజ్ ఉంటది, అటెండెన్స్ ఉంటది, మరి ఒకటో తారీఖు వచ్చి చేశాడని తప్పు కదా.
Yes madam.
మరి దీనికోసం మూడేళ్లు పట్టేస్తుంది మాకు ఆర్గ్యుమెంట్ కి మా చేతి కేసు రావడానికి.
అవును madam.
ఈలో వాయిదాలు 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 తిరిగిపోయి ఫోర్ నైన్టీ ఎయిట్ మూడేళ్లు నాలుగేళ్లు ఐదేళ్లు అయిపోయినాయి ఉన్నాయి.
Yes madam. Yes madam.
ఈ ఐదేళ్ళు వాళ్ళు మా అడ్వకేట్లకి ఖర్చు పెట్టుకొని, జర్నీలకు ఖర్చు పెట్టుకొని ఎక్కడో పనిచేస్తున్నాడు ఈ దేశాలకు వచ్చి, ఇవే కాక మళ్ళీ తల్లిదండ్రుల పేర్లుంటే హైకోర్టులో క్వాష్ వేసి డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ పేర్లు తొలగించుకొని వీడు ఆర్గ్యుమెంట్ కు రెడీ అయ్యి ఫైనల్ గా కన్క్లూడెడ్ గా వీడు నిర్దోషం బయటకు వస్తది. ఈ మరి ఇన్ని సంవత్సరాలు మా అమ్మ, మా కడుపుతో ఉన్న చెల్లి, మా మా ఆరోగ్యం బాగలేని మా తండ్రి, చదువుకుంటున్న మా తమ్ముడు, వీళ్ళందరూ ఏమైపోవాలి నా కుటుంబంలో?
Yes madam.
So నాలాంటి దౌర్భాగ్యుణ్ణి కన్నందుకు వాళ్ళందరూ ఎందుకు బాధపడాలి? సమస్య నాది, సమస్య నాతో, నువ్వు నాతో ఫైట్ చేయాలి, నా ఫ్యామిలీ అందరితో ఎందుకు?
Correct madam. Yes madam.
So అందరినీ సఫర్ చేసినందుకు పరువు నష్టం వేస్తానని వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. కానీ ఇలా వేస్తాము అన్న భయం కూడా వాళ్ళలో కలిగిస్తే Hundred percent four ninety eight కేసులు తగ్గుతాయి తగ్గుతాయి అనమాట.
Yes madam. Yes madam.
ఎందుకంటే కన్సర్న్ SI గారే చేస్తారు, ఇదంతా కరెక్టేనమ్మా, రేపు కనుక ఇది తప్పు అని తెలిసింది అనుకో తిరిగి నీ మీద వేసేస్తాడు నీ ఇష్టం అంటే ఒక భయం వాళ్ళలో కలుగుతుంది.
అవును madam. Correct madam.
So ఇటువంటి ప్రొసీజర్ రావడానికి ఎలా ముందుకెళ్లాలని ఎన్నో పార్లు సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ల దగ్గర నేను సలహాలు తీసుకునేదాన్ని. మా ఆంధ్రాలో చాలా వరకు ఫ్రాడ్ కంప్లైంట్లు సార్, అసలు మనం నిరూపించుకునే కంప్లైంట్లు ఎట్లా ఇక్కడికి వచ్చి కొట్టాడు, పలానా చర్చ్ ముందు నన్ను కొట్టాడు, చర్చ్ ముందు ఆ టైంలో ఏ సీసీ ఫుటేజ్ లేదు, మరి ఎలా కొట్టాడు, ఎక్కడ కొట్టాడు, మీరు టైంతో సహా చెప్పారంటే ఏమి ఉండవనే.
Yes yes madam. Yes madam.
Yes madam.
So ఇట్లాగా వీళ్ళకి ఒక భయం ఉండాలి అంటే మనకి మహారాష్ట్ర, గుజరాత్ జడ్జ్మెంట్లు అన్ని పట్టుకొని ఏదో ఒక రకంగా వీళ్ళ కేసు కన్క్లూడ్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళ మీద డిఫార్మేషన్, పరువు నష్టం వేసి వీళ్ళని కోర్టు చుట్టూ తిప్పించాల.
Yes madam. Yes madam.
ఇప్పుడు ఎక్కడో
ఈ వీడియో తోటి ఏం చేయలేమా మేడం? ఇప్పుడు నాకు జరిగింది కదా మేడం ఇది.
అవునమ్మా,
ఈ వీడియో తోటి ప్రైవేట్ కేసు అలాంటివి ఏమైనా చేయగలనా మేడం?
యాక్చువల్లీ మీరు ఆల్రెడీ పెట్టేసినట్టున్నారు కదా, four forty eight trespass case కింద కట్టారు, త్రీ ట్వంటీ త్రీ కట్టారు, థర్టీ ఫోర్ ఐపీసీ కట్టారు.
ఆ ట్వంటీ వన్ లో పెట్టిన కేసు మేడం. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కోర్టుకు కూడా పంపించలేదు మేడం.
ఎక్కడ ఏ ఊర్లో కట్టారు? వైజాగ్ లోనా?
Rajahmundry madam. Rajahmundry madam.
Rajahmundry station లో కట్టారు. మన ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు.
Yes madam. అవును మేడం. ట్వంటీ వన్ లో కట్టారు మేడం. అది five nine by twenty twenty one లో మేడం.
ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ అవలే, ఆ సీసీ ఫుటేజ్ ఉండగా కూడా.
ఈ అవ్వలేదు మేడం. నేను లాస్ట్ అవును మేడం. సీసీ ఫుటేజ్ అన్ని కూడా సీడీలో ఇచ్చి మేడం.
ఎందుకంటే ప్రతి కేసు ఏంటంటేనమ్మా, ఎఫ్ఐఆర్ అయిపోయినాక ఎంక్వైరీ చేసుకుంటే వాడు చేసింది తప్పుడు ఆరోపణ అండి, ఆ కంప్లైంట్ ఫాల్స్, అందుకే మేము ఎఫ్ఐఆర్ కట్టలేదు, అదే ఛార్జ్ షీట్ కట్టలేదు అంటారు. బట్ ఛార్జ్ షీట్ కట్టడానికి తొంభై రోజుల్లోపు కట్టాల, దాని టైం పీరియడ్. ఇలా వీళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు చేసేస్తారమ్మా.
Yes madam.
ఇప్పుడు అరౌండ్ టూ ఇయర్స్ అయిపోవట్లే.
టూ ఇయర్స్ అయిపోయింది మేడం. అదే టైంలో కొంచెం కోవిడ్ వల్ల అదొకటి అయింది మేడం.
ఎవిడెన్స్ ఉన్నా గానీ ఎందుకు కట్టలేదు, ఎందుకు కట్టలేదు అంటే కోవిడ్ అంటే ఇంట్రాగేషన్ చేయడానికి కుదరదమ్మా, కానీ నీ దగ్గర ఉండే సీసీ ఫుటేజ్ ని బేస్ చేసుకుని మీ ఇంటి మీదకి వచ్చినట్టుంది దాడి, అలా అంత జనాలు గుమ్మడి
Yes madam. ఆడియో కూడా ఇచ్చాను మేడం. వాళ్ళు మన ఇంటికి వచ్చి నాకు ఫో బూతులు తిట్టింది ఫస్ట్ ఆడియో క్లిప్ ఇచ్చి కూడా ఇచ్చాను madam. Audio clip, video, C C footage మొత్తం అంతా ఇచ్చాను మేడం.
అన్ని ఇచ్చినా గానీ ఛార్జ్ షీట్ చేయడానికి మరి వాళ్ళకి ఎందుకు అంత ఒళ్ళు బద్ధకమో, మరి అసలు ఎవడేం చేస్తాడనో, లేకపోతే అవతలోడి దగ్గర డబ్బులు తీసుకున్నారో, సిగ్గుండాలి పనులు చేస్తున్నందుకు. కనీసం సొసైటీ మనల్ని చూస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది.
దిశలో పెట్టాను మేడం.
ఇప్పుడు నువ్వు ఈ కట్టే కేసు ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ఇది ఎఫ్ఐఆర్ అయిపోయి ఛార్జ్ షీట్ అయిపోయి కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారో అవతలోడికి ఒక భయం ఉంటది.
Madam
నువ్వు ఎప్పుడైతే ఈ కేసు కట్టలేదో మళ్ళీ వాడు వాడి ఇంటి మీదకి వస్తాడు.
correct madam. దాని తర్వాత చాలా సార్లు వచ్చారు మేడం. ఐదు సార్లు వచ్చారు మేడం.
మరి అదే వాళ్ళ పొగరు చూడు, మొన్న అయింది కంప్లైంట్ ఇచ్చాడు, ఏం పీకాడు, ఇలాగే వెళ్తాం, పది సార్లు వెళ్తాం, పది మందిని తీసుకుని వెళ్తాం, పెంచుకుని వెళ్తాం అని ఒక సవాళ్ళు విసిరేస్తారు.
Yes madam. Yes madam. అదే జరుగుతుంది మేడం.
దీనికల్లా ఇక్కడ చేతగాంతనమేనమ్మా మెయిన్. ఛార్జ్ షీట్ ఇమీడియట్ గా నిలబెట్టి వేయించాలి, ఎస్పీ దగ్గర పెట్టించి. మనకి ఇప్పుడు ఆంధ్రాలో స్పందన కంప్లైంట్లు కూడా చచ్చినాయి కదా,
Yes madam. పెట్టాను మేడం. ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆన్లైన్ లో పెట్టాను మేడం. అయితే సిఐ పిలిచారు.
స్పందనకా?
ఎస్ మేడం, స్పందనలో పెట్టాను మేడం. అయితే సిఐ పిలిచారు, నేను అది చార్జ్ షీట్ చేసి పంపిస్తాను అని సైన్ చేసి పంపించారు మేడం. నేను ఎస్ఐ గారిని అడిగితే అది ప్రాసెస్ లో ఉంది అనేసి అంటున్నారు మేడం.
ఈ ప్రాసెస్ ఇంకా రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతూ ఉంటది, ఎందుకంటే ఇరవై ఒకటిలో బిగిన్ అయింది కదా.
Yes madam.
ఇదంతా ఆన్ the processing అనమాట. ఇండియా ఏ కంట్రీ రా అంటే మన చిన్నప్పటి నుంచి, మన తాతల నాటి నుంచి డెవలపింగ్ కంట్రీ డెవలపింగ్ కంట్రీ అదే చదువుకుంటా ఉంటాం. ఇక్కడ సిస్టమ్ అలాగే చచ్చింది కాబట్టి. ఇక
Yes madam.
అందుకని నేను ఇది ఈ చార్జ్ షీట్ ఎఫ్ఐఆర్ the నేను దగ్గరుండి దీన్ని ఒక్క మూడు నాలుగు రోజుల్లో దీనికి చార్జ్ షీట్ వేయిస్తా. లేకపోతే కన్సర్న్ అధికారి సస్పెండ్ అయిపోయేలాగా ఎస్పీ దగ్గర ఆర్డర్స్ తెప్పిస్తా. ఏం ఇబ్బంది లేదు.
Yes madam.
అక్కడ డబ్బులు తినే ఇలా చేశారు సార్. ఆధారాలు ఉండి చార్జ్ షీట్ కట్టడానికి నొప్పులేంటి సార్?
Yes madam.
జీతాలు తీసుకుంటున్నారు, ఇది కాక మళ్ళీ ఉమెన్ పోలీసులను పెట్టుకున్నారు, మళ్ళీ వీళ్ళకి ప్రమోషన్లు ఏం పనులు చేస్తున్నారని ప్రమోషన్లు.
Yes madam.
పని చేసేవాడు పది మంది ఉంటారా, చేయనోళ్ళు తొంభై మంది అయిపోతున్నారు.
ఏం చేయొచ్చు మేడం?
పాపం దీంట్లో సిన్సియర్ ఆఫీసర్లు ఉంటారు పగలు రాత్రి.
దాని తర్వాత మా అమ్మగారిని మేడం, మేము ఈ కేసు పెట్టినాక మేడం ఇంటి మీదకి ఐదు సార్లు వచ్చారు మేడం. ఆ ఎస్ఐ కూడా నాకు వార్నింగ్ ఇచ్చారు మేడం. ఇంకోసారి కనుక నువ్వు వన్ డబుల్ జీరో ఫోన్ చేస్తే తోలు తీస్తాననేసి ఎస్ఐ నా మీద రివర్స్ లో మా అమ్మగారికి నాకు తిట్టారు మేడం.
అదేంటది మరి వాళ్ళ ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే అంటే వాళ్ళు చంపిస్తే చచ్చిపోవాలి, వాళ్ళు పొడిస్తే పొడిచించుకోవాలా?
అలానే ఉన్నారు మేడం. మా సైడ్ మట్టుకి ఇదే జరుగుతుంది మేడం. అందరు కూడా లేడీస్ వైపే మాట్లాడుతున్నారు మేడం.
అసలు వన్ జీరో జీరోకి చెయ్యొద్దు అనడానికి వన్ జీరో జీరోకి చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే రెండు సార్లు చూసి మూడోసారి చెయ్యొద్దు అంటారు. ఎందుకంటే ఆవు పులి సామెతలాగా ఒకవేళ వాడు సరదాగా ఆట పట్టిస్తున్నాడని చెప్పినా కానీ అలా చేసినా కానీ నోరు మూసుకొని పరిగెట్టుకుంటా వెళ్ళాలి.
Yes madam.
ఎందుకంటే ఏదో ఒక రోజు సడన్ గా నిజమైపోతే, ఒక మనిషి ప్రాణం పోతే నీ డ్యూటీ ఏంటి?
Yes yes madam.
నేను పెట్టింది దేనికి? వాడు సరదాకి చేసినా నువ్వు పరిగెట్టాలా? ఎందుకంటే వాళ్ళు పసిపిల్లలు, తెలుసో తెలియకో చేస్తారు. నువ్వు ఎలాగ ఆఫీసర్వి కదా.
Yes madam.
అట్లాంటిది మీకు పీకల మీదకి వచ్చి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని ఇలాగ మీద దాడికి వస్తున్నారని, గతంలో ఎఫ్ఐఆర్ అయిందని, సరైన ఎంక్వైరీ చేయలేదని, సరైన ఇన్వెస్టిగేషన్ లేదని మళ్ళీ వన్ జీరో జీరో చేస్తే చేయొద్దంటాడు వాడు.
అలా అన్నారు మేడం. నాకు ఫస్ట్ నుంచి కూడా మేడం అన్ని ప్రూఫ్లతో ఉన్నా కూడా మేడం ఆడియో క్లిప్స్ ఉన్నాయి మేడం. వాళ్ళ అమ్మగారు నన్ను తిట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు అనేసి అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయింది మేడం. వాళ్ళు మా ఇంటికి వచ్చి మా ఇంటికాడ నుంచే ఫోన్ చేసి బూతులు తిడితే అప్పుడు ఇంటికి వెళ్ళినాక గొడవ చేశారు మేడం. మొత్తం ఎక్కడి నుంచి స్టా గొడవ స్టార్ట్ అయింది ఏంటి అన్ని మొత్తం సీసీ ఫుటేజ్లో ఆడియో క్లిప్స్ మొత్తాన్ని ఇచ్చినా కూడా మేడం యాక్షన్ ఏం తీసుకోలేదు మేడం.
మరి అంతే, మరి అంతా అమ్ముడు పోయినట్టు లేకపోతే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకున్నట్టు ఏదైనా సరే కదా.
సో ఇంకా నాకు కూడా ఇప్పుడు ఇది వచ్చి నాకు ఫిబ్రవరిలో జరిగింది మేడం. ఫిబ్రవరిన ఆ ఫిబ్రవరి కాదు జను డిసెంబర్ సిక్స్త్ మేడం ఇలా జరిగింది కోర్టులో. అది ఇక్కడికి వచ్చి చెప్పాను, సార్ మీరు యాక్షన్ తీసుకోకపోవడం వల్ల వీళ్ళు నా కోర్టులో ఇలా చేస్తున్నారంటే వైజాగ్ లో కంప్లైంట్ పెట్టమని చెప్పారు మేడం.
ఇక్కడ పెట్టిన కంప్లైంట్ కి వీడు ఏం పీకాడట?
జరిగింది వైజాగ్ లో. అదే అన్నాను మేడం, సార్ ఇక్కడ పెట్టిన టూ ఇయర్స్ బ్యాక్ పెట్టిన కేసుకి ఏం లేదు సార్, ఇప్పుడు అక్కడ పెడితే ఉంటదంటే అప్పుడు సీ అన్నారు మేడం. అయితే కేసు క్లోజ్ చేసేయమంటావా చెప్పు అనేసి అంటున్నారు మేడం. సరే సార్ అయితే క్లోజ్
కేసు క్లోజ్ అంటే ఏం చేస్తారంట? ఫాల్స్ ఎలిగేషన్ అని చెప్పి ప్రాపర్ ఎంక్వైరీ లేదనో, ఫాల్స్ ఎలిగేషన్ అనో, మీరు చేసిన ఆరోపణలన్నీ తప్పుడు అనో, అక్కడ ఏమీ జరగలేదనో.
ఎస్ మేడం అలా చేస్తానని చెప్పారు మేడం. సరే సార్ అదైనా చెయ్యండి కనీసం, ఇప్పుడు అది ఉందో లేదో తెలియకుండా నేను పది సార్లు వస్తున్నాను, ఇప్పటికి నలభై సార్లు వచ్చాను సార్. ఇప్పుడు వచ్చి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రాలేదు మేడం, వైజాగ్ నుంచి వాళ్ళు ఇక్కడ రాలేదు. టూ ఇయర్స్ అయిపోయింది. వీళ్ళు ఫోన్ చేస్తే మీ ఊర్లో లేమంటున్నారు, వీళ్ళు వదిలేశారు మేడం మొత్తం.
అదే మంచి సరిపోయి.
నాదే మెడికల్ రిప్ జాబ్ మేడం. నేను అన్నిసార్లు తిరగలేక ఇంకా నేను కూడా ఊరుకున్నాను మేడం.
ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
నేను ఇంట్లో వాళ్ళకి దూరంగా వచ్చాను మేడం ఈ గొడవ తర్వాత. నేను ఇంటి పెద్దోడు మేడం.
అంతకు ముందు ఎవరెవరు ఉండేవాళ్ళు?
అమ్మ, డాడీ, నాకు ఇద్దరు తమ్ములు మేడం. నా తర్వాత అబ్బాయి ఏమో బ్యాంక్ ఎంప్లాయ్ మేడం. లాస్ట్ వాడేమో సాఫ్ట్వేర్ మేడం.
మన వల్ల అందరూ రిస్క్ పడ్డం ఎందుకని దూరంగా వచ్చారు మీరు.
నేను పెళ్ళైన టూ మంత్స్కే బయటకు వచ్చాను మేడం. అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. నా నెక్స్ట్ వీళ్ళ ఇంటి మీదకి వచ్చి గొడవ చేసేసరికి ఆ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది అనేసి ఇంట్లో నుంచి బయటకు వస్తాను మేడం. నేను నేను అప్పటి నుంచి ఒక్కడనే ఉంటున్నాను మేడం.
అయ్యయ్యో, ఏం కర్మలు అనుభవిస్తున్నారా ఏ తప్పు చేయకుండా.
మొత్తం అసలు అలా చేస్తున్నాడు మేడం.
అంతా లైఫ్ అంతా సాక్రిఫైస్ అయిపోతుందిగా పాపం.
నాదేంటంటే మేడం, వాళ్ళు చేసిన దానికి ఎవరో ఒకరు ఇప్పుడు నేను తప్పు చేస్తే నాకు శిక్ష పడాలి, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు శిక్ష పడాలి అన్నట్టు ఉన్నాను మేడం. అందువల్ల డైవర్స్ అడుగుతున్నారు, నువ్వు సారీ చెప్పు అనేసి ఎప్పుడో చెప్పాను మేడం.
ఇవ్వద్దు ఇవ్వద్దు, డైవర్స్ ఇవ్వద్దు, ఎంత దూరమైనా డైవర్స్ ఇవ్వద్దు. ఎందుకంటే వీళ్ళు ఎంత నీచులంటే కుటుంబాన్ని నుంచి ఒక బిడ్డను వేరు చేసి ఎంత రకంగా టార్చర్ పెట్టి ఇళ్ల మీదకెళ్ళి దాడి చేసి కోర్టులో ఉమ్ములూసి ఏమనుకుంటున్నారు వీళ్ళు?
Yes madam.
వీళ్ళకి పది కాదు పది రూపాయలు కూడా ఇవ్వద్దమ్మా, పది లక్షలు కాదు కదా పది రూపాయలు కూడా ఇవ్వద్దు. డైవర్స్ కాగితం మీద సంతకం పెట్టద్దు.
Yes madam.
ఆ దాని జీవితం మొత్తం ఎవడో ఒకటి వెనకాల తిరగడమే తప్ప ఎవడికి భార్యగా ఒక హోదానే ఉండదు.
లేదు మేడం, అసలు పెట్టను నేను. Yes madam. నాకు మెసేజ్ పెట్టింది madam.
అలాగే అలాగే చేద్దాం. నేను ఈ కేసుకి ఛార్జ్ షీట్ వేయించేస్తానమ్మా. With in one week లో దీనికి ఛార్జ్ షీట్ అయిపోతది.
Yes madam. Yes madam.
అవ్వకపోతే ఆ టైంకి ఉండే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎస్ఐ సిఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ హైకోర్టు సాక్షిగా సస్పెండ్ అయిపోతారు.
Yes madam.
Hundred percent ఇది మనం చేయగలుగుతాం. గతంలో కూడా ఎప్పుడో ఒక two three four five years the F I R charge sheet pending ఉంటే దానివల్ల పాపం అతను రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆగిపోతున్నాయి అంటే ఇమీడియట్ గా వేయించేశారు.
Yes madam.
ఇదంతా Direct ఎస్పీకి పెట్టేసుకోవచ్చమ్మా.
Yes madam.
మీకు రాజమండ్రి జిల్లా అయింది కదా,
Yes madam. అవును మేడం.
ఎస్పీ రాజమండ్రిలోనే ఉంటాడా?
ఉంటారు మేడం, రాజమండ్రిలో ఉంటారు మేడం.
మీకు తాడేపల్లిగూడెం, కొవ్వూరు కూడా రాజమండ్రి కిందే వస్తుందా?
అది వెస్ట్ లోకి వెళ్తుంది మేడం, అది ఏలూరులోకి వెళ్తుంది మేడం. కొవ్వూరు అయితే రాజమండ్రి వస్తుంది మేడం, తాడేపల్లిగూడెం అయితే ఏలూరులోకి వెళ్తుంది మేడం.
అంటే ఏలూరు జిల్లాకు వస్తుందా? తాడేపల్లిగూడెం ఏలూరుకి వెళ్తది, కొవ్వూరు Rajahmundry వస్తుందా?
అవును madam. Yes madam.
Okay okay. కొవ్వూరులో ఒక కంప్లైంట్ ఉందమ్మా, దాన్ని కూడా same as charge sheet work లో ఉంది పెండింగ్ అది.
Yes madam. Yes madam.
అది ఒకటి ఛార్జ్ షీట్ వేయించేస్తాను. అదే రకంగా ఆ తాడేపల్లిగూడెంది కూడా ఒక కేసు ఉంది, అది మీరు అన్నట్టుగా ఏలూరు కింద వస్తది కాబట్టి ఒకసారి నేను కనుక్కుంటాను అది.
Yes madam. Yes madam.
రేపు నేను మీరు అందుబాటులో ఉంటారా నాకు రాజమండ్రిలో?
ఆ! రాజమండ్రిలో ఉంటాను మేడం.
ఓకే, నేను రేపు ఎన్నింటికి?
నన్ను ఎలా ఫార్వర్డ్ అవ్వమంటారు మేడం? అంటే నేను ప్రెజెంట్ ఇప్పుడు మొత్తం ఆహ్, ఇవన్నీ చేసి ఇంకా సైలెంట్‌గా ఊరుకున్నాను మేడం. మొన్న మా అమ్మగారు మీది పెట్టారు వీడియో. అప్పుడు చూసినాక నేను ఇలా మళ్ళీ దీని గురించి ఆలోచించాను మేడం. లేకపోతే అసల రోజు స్టేషన్‌లు ఇవి తిరగడమే అయిపోయింది మేడం నా పని.
ఎందుకమ్మా ఇప్పుడు తప్పు చేసిన దొంగ ముండ ఎక్కడో వైజాగ్ లో ఉండి చక్రం తిప్పుతుంటే ఆ కుటుంబానికి దూరంగా ఉన్న నువ్వు పొద్దుగూకులు స్టేషన్కి వెళ్ళడానికి ఆమె ఇంటి మీదకి ఏమన్నా దాడి చేసావా? నువ్వెందుకు తిరగాల స్టేషన్లకి?
ఆ!
నేను రేపు వచ్చి చెప్తాను, ఇక నిన్ను ఎవ్వరు స్టేషన్ గాని పిలవరు. ఏది జరిగినా త్రూఅవుట్ కోర్టు ద్వారానే, ఇక Station కి వెళ్లాల్సిన పనే లేదు.
Yes madam. Yes madam.
వైజాగ్ కోర్టుకు కూడా మీరు ఆప్షన్ పిటిషన్ మూవ్ చేసుకుంటా ఉండండి. అవసరమైనప్పుడు ఆర్గ్యుమెంట్ కి అవసరమైనప్పుడు మీ ఎవిడెన్స్ అవసరమైనప్పుడు రండి. ఎందుకు మీరు కోర్టుకి రావట్లేదు, ఇలాగ రెగ్యులర్ ఆబ్సెంటీస్ పడతాయి అంటే ఈ వీడియోస్ జడ్జి గారి ముందు సీడీ ఫైల్లో పంపించి ప్రొడ్యూస్ చేయండి. ఇలాగ అవమానిస్తున్నారు, ఇలా రెచ్చగొడుతున్నారు, నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు, అది నా ఏరియా కాదు సార్, వాళ్ళు ఈ రకంగా మా మా ఊరు వచ్చి మా ఇంటి మీదకే దాడి చేసిన వాళ్ళు, వాళ్ళ ఊరు వస్తే నాకు ఇలాగ ప్రాణరక్షణ లేదండి, ఇది కోర్టు ప్రెమిసెస్ లో జరిగిన వీడియో అని చెప్పి మనం చూపిద్దాం.
Yes madam. Yes madam. Yes madam.
ఓకే
Yes madam.
Sure అమ్మా, నేను రేపు అందుబాటులోకి రాగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. లక్కీగా ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న కేసు అనమాట కొవ్వూరుది, దాన్ని రేపు షెడ్యూల్ వేసినాను.
Okay madam. Yes madam.
So on the వేనే కదా అని ఒకసారి తాడేపల్లి కూడా చార్జ్ షీట్ పెండింగ్ ఉంది, అది కూడా కంప్లీట్ చేపించి, అది రీసెంట్ గా ఒక టూ త్రీ డేస్ బ్యాకే ఎఫ్ఐఆర్ కట్టారు. బట్ తొందరగా చార్జ్ షీట్ కంప్లీట్ చేయండి, నాకు విత్ ఇన్ వన్ మంత్ లో ఎంక్వైరీ చేసుకుని అని చెప్పాలి.
Yes madam.
ఇది మీది ఎప్పటిదో పెండింగ్ కాబట్టి no Problem, అది మీది ఇమీడియట్ గా నేను వచ్చిన ఒక టూ త్రీ డేస్ లో మీకు చార్జ్ షీట్ కంప్లీట్ చేస్తారు.
Yes madam. Okay madam.
ఓకేనా? నేను అది వర్క్ అంతా మీకు చూస్తాను, నో ప్రాబ్లం. మీరు ధైర్యంగా ఉండండి. ఇది అయిపోయిన తర్వాత మీరు దయచేసి మీ పేరెంట్స్ తో కలిసి ఉండండి.
Yes. ఆ! Yes madam.
ఇక ఎప్పటికీ వాళ్ళు వాళ్ళ ఇంటి మీదకి మీ ఇంటి మీదకి రారు. ఓకేనా?
Okay madam.
అది మీ పేరెంట్స్ కూడా నేను అష్యూరెన్స్ ఇస్తాను.
Yes madam.
ఎందుకంటే జీవితంలో ఎంతో కోల్పోయారు, ఇప్పుడు వాళ్ళతో ఉంటే కొంచెం ఏదో పొందినట్టు ఉంటది.
నా వల్ల ఎందుకు ఇబ్బంది పడ్డం అనేసి మేడం, నా నెక్స్ట్ అబ్బాయికి కూడా పెళ్లయింది మేడం. ఇంకా వాళ్ళందరూ సఫర్ అయితారనేసి వచ్చాను మేడం నేను.
అయ్యో ఎందుకమ్మా, ఏం కాదు. ఇంకా మళ్ళీ వాళ్ళే భరోసా ఇస్తారు, మీరు మీ ఇంట్లో ఉండొచ్చండి, ఇంకొకసారి వాళ్ళు మీ ఇంటి మీదకి వచ్చిన వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేసేస్తాము, మీకేం Problem లేదు అన్నప్పుడు మీరు అక్కడ ఇంటికి వెళ్ళిపోతురు.
Yes madam.
కానీ మీకు ఆ ధైర్యం వస్తది, ఇంట్లో వాళ్ళకు కూడా నమ్మకం వస్తది. ఓకేనా?
Okay madam.
Okay madam, thank you.
Tha thank you madam.